హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఇంట్లో చిన్న బతుకమ్మ సెలబ్రేషన్స్ ఎలా చేసామో చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మా మమ్మీ లేవగానే పనంతా చేసుకొని ఫ్లవర్స్ దగ్గర అయితే కూర్చుంది. టేక్ పువ్వుకి అయితే కలర్ వేస్తుందండి. కలర్స్ కోసం అయితే పంపిస్తే ఏం కలర్స్ అయితే దొరకలేదు అసలు. సో మా మమ్మీ అయితే కుంకుమనే మంచిగా తిక్కగా చేసి పెడుతుంది. ఇంకా ఈరోజు అయితే పెద్దల అమావాస్య కదా, సో మా డాడీ అయితే మా నాన్నమ్మకి బియ్యం ఇస్తున్నారు చూడండి. బియ్యం వేయడం అంటే ఏం లేదు, ఇక అయ్యగారికి బియ్యం ఇచ్చేసి ఇంకా ఇంట్లో నానమ్మ ఫోటోని మంచిగా డెకరేట్ చేసి తనకి ఇష్టమైన ఫుడ్ పెట్టడమే అనమాట. సో ఇప్పుడైతే బతుకమ్మ స్టార్ట్ చేసేసింది. బతుకమ్మ కోసం అయితే మేము సొరకాయ ఆకులు అయితే తీసుకొచ్చినాము కింద వేయడానికి. సో సొరకాయ ఆకులు ఇలా వేసిన తర్వాత ఇందులోనైతే పసుపు కుంకుమ వేయాలి. ఫస్ట్ పసుపు కుంకుమ వేసి మా మమ్మీ అయితే బతుకమ్మ స్టార్ట్ చేసేసిందండి. చూడండి, ఈసారి మా బతుకమ్మకైతే కొంచెం తంగడి పువ్వు, అలాగే బంతి పువ్వు, చామంతి పువ్వు, కొంచెం గునుగు పువ్వు, టేక్ పువ్వు అనమాట, రోజ్ ఫ్లవర్స్. సో ప్రతిసారి అయితే ఇంకా కొంచెం ఎక్కువ ఫ్లవర్స్ ఉండే, కానీ ఈసారి అయితే కొంచెం తక్కువనే పూసిందంట తంగడి పువ్వు కూడా. సో తక్కువే ఉంది. ఇంకా ఈసారి అయితే ఏ కలర్స్ కూడా మాకు అవైలబుల్గా ఎక్కువ దొరకలేదన్నమాట. సో రెడ్ కలర్ వేసేసినాము, అదైనా సరే కుంకుమ. ఇంకా మేము మంచిగా బతుకమ్మ అయితే డెకరేట్ చేస్తున్నాం చూడండి, మంచిగా చేసేస్తుంది మా మమ్మీ అయితే. ఇంకా ఈ బతుకమ్మ సెలబ్రేషన్స్ ఇలా ఉండంగానే బయటనైతే ఫుల్ మబ్బు చేసిందండి బతుకమ్మ వేస్తున్నప్పుడే. ఇంకా మా పిల్లలు చూడండి మంచిగా ఆడుకుంటున్నారు. ఫుల్ మబ్బు చేసింది, వర్షం వస్తుందేమో అన్నట్టుగానే బతుకమ్మ చేసినాము. ఇంకా చూడండి, ఇక బతుకమ్మ చేసినాం, అక్కడ పెట్టినాం, కథం స్టార్ట్ అయిపోయింది. గాలివారం అయితే ఎంత గాలి వచ్చిందో అసలు, ఇంట్లోకి మొత్తం వాటర్ వచ్చేసినాయి, అంతగానం గాలి వర్షం. ఫైనల్గా అయితే బతుకమ్మలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు వచ్చిన ట్విస్ట్ ఏంటంటే అసలు బతుకమ్మ దగ్గరికి వెళ్తామా, ఇంటి దగ్గరే ఆడతామా, అసలు వర్షం తగ్గుద్దా తగ్గదా, ఇంకా చాలా డౌట్స్ ఉండే అనమాట. ఇంకొకరికొకరం కాల్స్ చేసుకొని రెడీ అవుతున్నామా అవుతలేమా అనేసి కనుక్కొని అలానైతే రెడీ అయినాం. ఇంకా మా పిల్లల్ని అయితే అసలు రెడీ కూడా చేయలేదండి, ఎలా ఉన్నారో అలానే తీసుకెళ్ళినాం అనమాట. ఎందుకంటే ఫుల్ వర్షం, అసలు సిక్స్ అయినా కూడా వర్షమే తగ్గలేదు. చూడండి ఇప్పుడు గాలి అయితే స్టార్ట్ అయింది బతుకమ్మలు చేయగానే. ఇక వర్షం చూడండి ఎలా కొడుతుందో, గాలితో కూడిన వర్షం అనమాట. మొత్తం ఫుల్ గాలి, ఫుల్ వర్షం అసలు. సో ఫైనల్గా అయితే మా పాపనైతే రెడీ చేయలేదు, అంటే మేము ఇంటి దగ్గరే ఏదో జస్ట్ అలా ఆడదాంలే అనుకున్నాము. కానీ ఇంకా సిక్స్కి అలా వర్షం తగ్గేసరికి చాలామంది అయితే ఇలా చెరువు బండల దగ్గరికి వచ్చేసిర్రు. ఇంకా మేము కూడా వెళ్ళినాం. వెళ్ళగానే మళ్ళీ కథం గాలి వర్షం స్టార్ట్ అయింది. సో పవర్ కూడా పోయింది. మళ్ళీ తర్వాత పవర్ ఆన్ అయింది. ఇంకా కొంచెం ఒక రౌండ్ అలా తిరిగినాము, మళ్ళీ వర్షం స్టార్ట్ అయిందనమాట. సో అందరైతే జస్ట్ ఏదో ఫార్మాలిటీకి రెండు మూడు రౌండ్లు తిరిగేసి ఇంకా చెరువులో వేసేసినారు బతుకమ్మలు అయితే. సో మేమైతే వచ్చి బతుకమ్మకు మంచిగా పసుపు కుంకుమ వేసేసి ఒక రెండు రౌండ్లు అయితే ఆడుతున్నాం చూడండి. ఇలా టూ రౌండ్స్ తిరిగి అయితే మేము మా ఫ్రెండ్స్ని కలవడానికి అయితే వెళ్ళాం. బతుకమ్మ అంటే ఇంకా అందరు ఒకే దగ్గర పెడతారు కదా ఫ్రెండ్స్ వాళ్ళు. సో మేమైతే మా ఫ్రెండ్స్ని కూడా మీట్ అవుదామని అలా అలా తిరగడానికి అయితే వెళ్ళామండి. ఇదైతే మొత్తం చెరువు బండలు, చాలా బాగుంటుంది. ఇంకా బతుకమ్మ అయితే చూడండి వర్షం పడుతుంది అనేసి తీసేస్తున్నారు తొందరగానే.
ఇంకా బతుకమ్మ ఇది చూడండి ఎలా చినుకులు మీకు కనిపిస్తుండొచ్చు చిన్న చిన్నగా. సో ఈసారి అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, మంచిగా ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం. కాకపోతే అసలు ఆడిన ఫీలింగ్ లేదు, అలాగే రెడీ అయింది కూడా వేస్ట్ అనిపించింది మాకైతే. ఎందుకన్నా రెడీ అయినామా అని అట్లా అనిపించింది అనమాట. ఎందుకంటే ఆడ ఫొటోస్ దిగుదామన్నా కన్వీనియంట్గా లేదు, చినుకులు పడుతున్నాయి ఫోన్స్ పైన అలా ఉండే అనమాట. సో ప్రసాదాలు కూడా తెస్తాం కదా, ప్రసాదాలు కూడా అందరైతే పంచుకుంటున్నారు. ఇక్కడ ఇచ్చే పప్పు చక్కెర అయితే నార్మల్గా ఇంట్లో తింటే అంత టేస్ట్ రాదు, కానీ ఇక్కడైతే మంచిగా అనిపిస్తుంది. సో ఫైనల్గా అయితే బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే అయిపోయినాయండి, ఆగమాగం. ఓకే అండి, bye bye. Please subscribe for more videos.